ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT మరియు విద్యాశాఖ మంత్రి గారు స్కూల్లో పిల్లలకి, మరి ముఖ్యంగా ఆడపిల్లలు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అన్నది ఏంటో తెలియచేస్తా ఉన్నాం. అంటే పిల్లలు తెలుసుకోవాల్సిన బాధ్యత, అలాగే చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. దీంతో పాటు ఇప్పుడు పిల్లలకి ఎడ్యుకేట్ కూడా చేయాలి. తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో ఇక్కడ ఉంచుతున్నారు మిమ్మల్ని హాస్టల్స్. మీకు విద్య అన్నది ఎంత ఇంపార్టెంటో తల్లిదండ్రులకి చెడ్డ పేరు రాకుండా కూడా చూసుకోవాల్సింది కూడా అంతే ఇంపార్టెంట్ అన్నది చెప్తూ, ఆకతాయిలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారన్నది కూడా వాళ్ళందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఎందుకంటే విద్యాపరంగా వాళ్ళతో మాట్లాడుతున్నాం, మౌలిక వసతులు ఎలా ఉన్నాయనేది అడుగుతున్నాం, కానీ వాళ్ళ యొక్క సంరక్షణ కానీ వాళ్ళ యొక్క వేరే బోర్డ్స్ గురించి కానీ చర్చ జరగట్లేదు. దాన్ని కూడా తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడి ఎడ్యుకేట్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్నా పిల్లలు ఆ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండే కార్యక్రమం కూడా తీసుకోవాలి, తీసుకుంటాం.